అందరికీ నమస్కారం అండి. ఈ మధ్యకాలంలో నేను సినిమాలకి కొంచెం దూరంగా నేను లేకపోయినా ఉండాల్సి వచ్చింది. ఎందుకంటే ఏ సినిమాలోని మంచి క్యారెక్టర్ రావట్లేదండి. నేను స్టార్టింగ్ ఫ్రెండ్ క్యారెక్టర్లు యాక్ట్ చేసేటప్పుడే నేను ఒక సెకండ్ హీరోయిన్ లేదా ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఉంటేనే చేస్తాను, లేదు అనేసి అని చెప్పేదాన్ని. ఈవెన్ రామ్ గోపాల్ వర్మ గారు కూడా అలాగే చెప్పాను. క్షణక్షణంలో నన్ను సెకండ్ హీరోయిన్ అనే తీసుకొచ్చారు. కాకపోతే ఆ సినిమాలో నేను శ్రీదేవి ఇద్దరే కనుక నేను ఆ సినిమాలో సెకండ్ హీరోయిన్. అలా ఉండే టైంలో ఇప్పుడు 1 ఇయర్ నుంచి ఏ సినిమాలు రిలీజ్ అయినా ఎవ్వరు ఏ లేడీ క్యారెక్టర్కి కూడా ఇంపార్టెన్స్ ఉండట్లేదు, డైలాగ్స్ ఉండట్లేదు, ఏదో వెనకాల నిలబెట్టే క్యారెక్టర్స్ వస్తున్నాయి. సో నేను ఈ మధ్యకాలంలో అందుకని ఆ క్యారెక్టర్స్ అన్ని అవాయిడ్ చేయడం జరిగింది, చేయకపోవడం జరిగింది. తర్వాత ఇప్పుడు ఈ సినిమాకి వచ్చేసరికి ఈ సినిమాలో మా అందరి, నేను, ఆలీ, రఘుబాబు అన్నయ్య, మేమందరం యాక్ట్ చేసిన క్యారెక్టర్స్ చాలా చాలా మంచి క్యారెక్టర్. ఒక అతడు, అష్టచమ్మ తర్వాత ఒక ఫుల్ లెంత్ క్యారెక్టర్ చేసింది ఈ మూవీలో అనమాట. ఈ మూవీ చేయడం నా అదృష్టంగా భావించాలి. ఇప్పుడు నేను 8 మూవీస్ పెద్ద హీరోలతో పెద్ద డైరెక్టర్లతో చేస్తున్నాను. సో అన్నీ చాలా చాలా మంచి క్యారెక్టర్స్. సో కొంత గ్యాప్ వచ్చినా కూడా ఆర్టిస్ట్ ఎప్పుడు కూడా సక్సెస్ అవుతారు అనడానికి ఇలాంటి సినిమాలు కూడా కారణం అవుతుంది. ఈ సినిమాలో నా ఒరిజినల్ క్యారెక్టర్ చేస్తున్నానండి, అంటే దెయ్యంగా యాక్ట్ చేస్తున్నాను ఈ సినిమాలోని. సో నాకు ఆల్ the best చెప్పండి. మళ్ళీ సక్సెస్లో ముందుకెళ్ళాలని, దూసుకెళ్ళి మా విజయ్ గారికి, ప్రొడ్యూసర్ గారికి, డైరెక్టర్ గారికి, మా హీరోకి అందరికీ మంచి పేరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you మా టీం అందరికీ ఆల్ the best. చాలా హ్యాపీగా అనిపించింది. కాకపోతే first of all fight master భయపడ్డారు, అంటే నేను రోప్ కట్టుకుంటానో లేదో, అలా చేస్తానో లేదో అని. కానీ నేను చెప్పాను నాకు అలవాటేనండి, నో ప్రాబ్లం, గోడలు దూకడం, స్విమ్మింగ్ చేయడం. గోదావరిలో నేను సగం ఈత కొట్టేదాన్ని అనమాట ఇండస్ట్రీకి వెళ్ళక ముందు. ఒకవేళ ఉండుంటే మా గోదావరి ఫుల్ లెంత్గా నేను ఈత కొట్టే ఏదైనా గిన్నెస్ వరల్డ్ రికార్డ్ సృష్టించేదాన్నేమో. సో అది మిస్ అయింది. ఇక్కడైనా సరే ఏదో ఒకటి రికార్డు సృష్టించాలి. సో నేను 50 ఇయర్స్ వచ్చినా 100 ఇయర్స్ వచ్చినా ఇక్కడే ఉంటాను, ఇలాగే యాక్ట్ చేస్తుంటాను, మిమ్మల్ని అందరినీ నవ్విస్తూ ఉంటాను, ఎంటర్టైన్ చేస్తూ ఉంటాను. Thank you so much.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.